సర్వేంద్రియానం నయనం ప్రధానమని లయన్స్ క్లబ్ వేములవాడ పట్టణ అధ్యక్షులు కటకం శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణంలోని ఆర్యవైశ్య సత్రంలో సోమవారం వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంగళవారం వేములవాడ పట్టణంలోని ఆర్యవైశ్య సత్రంలో కరీంనగర్ రేకుర్తి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని, ఈ సదవకాశాన్ని పట్టణ పరిసర గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాసెట్టి శ్రీనివాస్, వరాల వెంకటకృష్ణ, మారం కుమార్, కందుల క్రాంతి కుమార్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. రేపు మంగళవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మా వేములవాడ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కటకం శ్రీనివాసు, బాషెట్టి శ్రీనివాస్, వారాల వెంకటకృష్ణ వారి ఆధ్వర్యంలో నేను Vemulawada Lions Club zonal chairperson Maram Kumar ఆధ్వర్యంలో రేకుర్తి, కరీంనగర్ రేకుర్తి కంటి హాస్పిటల్ వారి సౌజన్యంతో రేపు ఉదయం 9 గంటలకు ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం నిర్వహించబడుతుంది. దీనికి మన కంటి సమస్య ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఉచితంగా పరీక్షలు చేయించుకొని ఆపరేషన్కు వెళ్ళగలరని చెప్తున్నాను. పూర్తిగా ప్రతి ఒక్కటి ఉచితం. వారి వెంట లయన్స్ క్లబ్ వారి బస్సు, రేకుర్తి బస్సు ఉచితంగా వస్తుంది. ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగపరచుకోగలరు. అదేవిధంగా మా వేములవాడ లయన్స్ క్లబ్ సభ్యులందరూ పాల్గొని ఈ కంటి ఉచిత శిబిరాన్ని దిగ్విజయం సద్వినియోగం చేసుకోగలరు. ఇట్టి కార్యక్రమానికి వేములవాడ పట్టణ ప్రజలు, పరిసర గ్రామ ప్రజలందరూ నేత్ర సమస్య ఉన్న ప్రతి ఒక్కరు విశ్లేషించుకొని కంటి అద్దం ఆపరేషన్ చేయబడిన ఒక రోజు రేకుర్తికి తీసుకుపోయి అక్కడ ఉంచుకొని వాళ్ళు ఆపరేషన్ చేయబడుతుంది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసే వరకు ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు వారి వెంట తీసుకొని రాగలరు. వారితోనే వెంటనే తీసుకెళ్లి రేపు ఉదయం మళ్ళీ వారే దించుతారు. తీసుకెళ్లి ట్రాన్స్పోర్ట్ కూడా ఉచితం. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను.
సర్వేంద్రియానం నయనం ప్రధానం. ఇప్పుడున్న కాలంలో మానవ జీవితంలో అన్ని అవయవాలు కరెక్ట్గా ఉండి నేత్రాలు కరెక్ట్ లేకపోతే మాత్రం మానవ జీవితం అనేది ముందుకు జరగదు. ఇట్టి మానవ జీవితంలో నేత్రాలు ఎంత ముఖ్యమో మీకు తెలుసు. అటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని వేములవాడ పట్టణ మరియు గ్రామ ప్రాంత పరిసర ప్రజలకు తెలియజేయనేమనగా మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రేపు ఆర్యవైశ్య సత్రం సహకారంతో రేకుర్తి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణ ప్రజాప్రతినిధులకు కానీ, మీడియా మిత్రులకు కానీ, మా ఆర్యవైశ్య సోదరి సోదరులకు కానీ వారు ఈ శిబిరాన్ని గురించి మీ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కానీ చెప్పి ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోమని తెలుపగలరని మనవి. ఈ కంటి ఆపరేషన్ అవసరం ఉన్నవారు ఒక ఆధార్ కార్డు జిరాక్సు, తెల్ల రేషన్ కార్డు జిరాక్సు, ఒక ప్లేటు, ఒక గ్లాసు, 2 దుప్పట్లు కంపల్సరీగా తీసుకురాగలరు. రేపు ఉదయం 9 గంటల నుంచి 2 గంటల వరకు ఇట్టి శిబిరాన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇట్టి శిబిరాన్ని, ఈ కంటి ఆపరేషన్ శిబిరము ఆర్యవైశ్య సత్రంలో నిర్వహించబడును. ఇటు కార్యక్రమాన్ని పొద్దున్నే 9:30 10 గంటల వరకు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆది సీనన్న గారు ప్రారంభించనున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని ఉచిత కంటి ఆపరేషన్ శిబిరాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.